నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, మీ రీసెర్చ్ ఎప్పుడు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ అండ్ వాస్తు చేస్తూనే ఉంటారు. అయితే చాలా మంది, కొంతమంది ఆస్ట్రాలజీ నమ్ముతారు, కొంతమంది వాస్తు నమ్ముతారు, కొంతమంది అసలు దేనిని నమ్మరు, కొంతమంది రెండు కూడా నమ్మి ట్రై చేద్దామని చూస్తూ ఉంటారు. అసలు ఆస్ట్రాలజీకి వాస్తుకి రిలేషన్ ఏమన్నా ఉందా? ఉంటే ఏంటి? ఏది నమ్మాలి అందరూ?
ఎందుకు అడిగావో తెలియదు కానీ
చాలా క్వశ్చన్స్ ఇందులో యాక్చువల్లీ.
ఆస్ట్రాలజీకి వాస్తుకి రిలేషన్ ఉంటుందా?
వాస్తుకి.
తప్పకుండా ఉంటుందండి. They like sisters అంటాను నేను, ట్విన్ సిస్టర్స్.
సిస్టర్స్
ట్విన్సే, రిఫ్లెక్సివ్ ట్విన్స్ అయితే అనను కానీ బట్ చాలా డెఫినెటివ్ ట్విన్స్ అనమాట వాళ్ళిద్దరు.
అయితే పెద్ద రిలేషనే ఉంది. ఓకే.
అంటే చాలా ప్రేమ అనురాగాలతో ఉండే అక్క చెల్లెళ్ళు అనమాట. ఒక అక్క కోపం వస్తే ఇంకో చెల్లి కోపం వస్తుంది, ఆ టైపు. రైట్. ఎనీవే, ఇది ఆస్ట్రాలజీకి వాస్తుకి ఉన్న రిలేషన్ ఏంటంటే, say for example, astrology is it's a planetary science. యూనివర్స్లో ఉన్న తొమ్మిది మంది తొమ్మిది ప్లానెట్స్, ఆల్ the heavenly బాడీస్ని పరిగణనలోకి తీసుకుని, రకరకాల యూనివర్స్లో ఉన్న గ్యాలక్సీ మొత్తాన్ని తీసుకుని పరిగణనలోకి తీసుకుని, తారాశాస్త్రాన్ని తీసుకుని, తర్వాత numerology again part of astrology, సంఖ్యాశాస్త్రాన్ని తీసుకుని అండ్ ప్లానెటరీ సైన్స్ని తీసుకుని చెప్పేది ఆస్ట్రాలజీ. వాస్తు అనేది ఫైవ్ ఎలిమెంట్స్ని నేచర్లో తీసుకుని చెప్పేది vastu. Simple, very simple.
okay okay.
నువ్వు రోజు మంచినీళ్ళు తాగుతావా? ఎన్ని గ్లాసులు తాగుతావు?
ఇంకా సెవెన్ ఎయిట్ కౌంట్ చేయలేదు ఎప్పుడు.
సెవెన్ ఎయిట్ తాగుతావు. ఒకవేళ తక్కువ తాగేవనుకో ఏమవుతుంది?
డిహైడ్రేషన్ అవుతుంది బాడీ, నీరసం వస్తుంది.
తలనొప్పి వస్తుందా?
వస్తుంది.
తర్వాత తక్కువ తాగి నీళ్ళు అసలు ఏం తాగకుండా ఏమైనా తిన్నావు అనుకో ఏమవుతుంది?
తలనొప్పి వస్తుంది,
ఈ బాగా ఆకలేసినప్పుడు ఏమీ తినకుండా నీళ్ళే తాగేసావనుకో
తలనొప్పి వస్తుంది, నీరసం వస్తుంది.
తర్వాత వాంతి కూడా అవుతుందేమో,
ఇక అవును, వామిటింగ్ టెంప్టేషన్ ఉంటుంది.
అంతే కదా. ఖాళీ కడుపు మీద నువ్వు అన్ని నీళ్ళు తాగేస్తే వాంతి కూడా అవుతుంది.
అవును, అవుతుంది.
అవన్నీ ఎందుకు అవుతాయంటావు?
అంటే టైంకి పర్ఫెక్ట్గా ఒకదాని తర్వాత ఒక ఫుడ్ తీసుకోకపోవడం వల్ల అనుకుంటున్నాను.
కరెక్ట్. ఒకదాని తర్వాత అని అన్నావు, సరే. ఒకదాని తర్వాత కానివ్వండి, లేకపోతే ఒకదాన్ని జోడిస్తూ ఇంకో దాన్ని కానివ్వండి, ఒకదానికి తోడుగా కానివ్వండి, somewhere there is a coordination or balance, అంతేనా?
Yes.
సో సృష్టిలో ఐదు తత్వాలు ఉంటాయని మనందరికీ తెలిసిందే కదా. పృథ్వీతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, తర్వాత జలతత్వం, ఇలా ఐదు తత్వాలు ఉన్నాయి కదా. ఈ ఐదు తత్వాల్ని, ఈ ఐదు తత్వాలు పృథ్వీలో అంటే మన ఎన్వైరన్మెంట్లో అసలు కంప్లీట్ యూనివర్స్లో ఐదు తత్వాలు ఎలా అయితే కాంపోజిట్ అయి ఉన్నాయో, అలాగే ఈ ఐదు తత్వాలు కూడా మన శరీరంలో కూడా ఉంటాయా?
అంతేగా మరి. మనం వాటర్ తీసుకుంటా, seventy percent of the human body is water.
Water.
అవునా? అది బ్లడ్ రూపంలో ఉండని, నువ్వు ఏ రూపంలో అయినా ఉండని, seventy percentage of the human body is water.
అవును.
So నువ్వు ఒక మితిమీరి నువ్వు భోజనం చేస్తే నీకు అది విషం అవుతుంది. మితిమీరి నువ్వు నీళ్లు తీసుకున్నా సరే శరీరం బడి దాన్ని దాన్ని తోసేస్తుంది. ఎందుకంటే ఎందుకు శరీరం దాన్ని బ్యాలెన్స్ చేయడానికే ఇచ్చేస్తుంది.
బ్యాలెన్స్ చేయరు.
అలాగే పంచతత్వాలు మన ఇంట్లో ఉంటాయా? నేల లేకుండా మనం నడిచేయగలమా?
నేల లేదు.
గాలి లేకుండా మనం ఉండగలమా?
లేదు.
ఎంతసేపు సెంట్రల్ ఎయిర్ కండిషన్లో కూర్చుంటాం? అదంతా ఫాల్స్ ఎయిరేగా, ఫేక్, అన్రియల్, అంతేగా.
అవును. ఫేక్.
అది ఆక్సిజన్ అని అనుకుంటుంటే మాత్రం ఇంకా అది సరదాకి అన్నట్టే, అంతేనా?
లేదు, మీరు అన్నది యాక్సెప్ట్ చేస్తాను.
కరెక్టే కదా?
<laughs> అంతే.
లైఫ్ నా ఫైర్ లేకుండా ఎక్కడైనా సరే ఒక ఫ్యామిలీ సర్వైవ్ అవ్వగలదా?
నో.
మన శరీరంలో ఫైర్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
అదేగా అగ్ని. ఆ అగ్ని, ఆ తత్వం ఇంకా చాలా చక్కగా అది బ్యాలెన్స్లో ఉంటేనేగా మనకి ఆకలి అవన్నీ టైంకి వేస్తాయి. దాన్ని మనం కంట్రోల్ చేయడానికి మనం ఫుడ్ తీసుకుంటాం. ఆ ఫుడ్ తర్వాత మళ్ళీ వాటర్, ఎయిర్ అవన్నీ కూడా, అవునా? సో అలాగే మన ఇంటి వాతావరణంలో కానివ్వండి, ఎక్కడైనా ఇల్లు అవనివ్వండి, ఆఫీస్ అవనివ్వండి, ఏదైనా any structure any structure any structure with four walls పంచతత్వాలతో కూడి ఉంటుంది.
ఓకే.
ఆ పంచతత్వాలతో కూడి ఉన్న సైన్సే vastu. Simple, end story. Vastu east facing, vastu north facing, bathroom, toilet, మొక్కలు, కార్పెట్ పక్కన పెట్టేద్దాం.
అంటే వాస్తు భూమి నుంచి చూడాలి
అన్నీ అన్ని తత్వాలు బ్యాలెన్స్ అయ్యాలి.
అన్నీ, ఇంకా బ్యాలెన్స్.
అన్ని తత్వాలు బ్యాలెన్స్ అయ్యి ఉంటేనే వాస్తు.
ఓకే, వాస్తు. ఓకే, మనం ఇన్ జనరల్గా ఇంట్లో మీరు అన్నట్టు తూర్పు పడమర ఇవి మాత్రమే చూస్తాము వాస్తు అనుకుంటే.
ఎక్కడైనా సరే ఇప్పుడు చూడు, నువ్వు ఈస్ట్ ఫేసింగ్ అని తీసుకున్నావు అనుకో, నువ్వు ఉంటున్న ఇల్లే ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం అనుకో, నువ్వు ఈస్ట్ ఫేసింగ్ తీసుకున్నావు, అక్కడ నీకు వాయుతత్వం దెబ్బతినేసింది, లేకపోతే అగ్నితత్వం ఎక్కడో దెబ్బతినేసింది, ఏమవుతుంది? నీ ఫైనాన్సెస్ బ్లాక్ అయి కూర్చుంటాయి.
ఓకే.
లేకపోతే నీకు నవ్వే మిస్ అయిపోతుంది. అవ్వకూడదు, ఎప్పుడు నవ్వుతూ చల్లగా హాయిగా సుఖ సంతోషాలతో వర్ధిల్లు.
<laughs>
బట్ ఎప్పుడైనా సరే అలా కనుక ఏ ఏబీసీ అయినా చేస్తే ఆ ఏబీసీకి నవ్వు, ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు రుస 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 అనడం, ఏడవడం, సంతోషం ఉండకపోవడం, అన్నీ ఉన్నా కోల్పోయినట్టు ఉండడం, ఆడవాళ్ళ వల్ల వచ్చే ఆనందం, ఇంటికి centre of heart, centre of the heart of the home is always a female అని అంటాం. It's a lady of the house. So ఆ లేడీ నవ్వకుండా ఉంటే భర్త ఎక్కడున్నా సరే, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నా వాడి జీవితం నరకమే కూర్చుంటుంది.
<laughs> మనిషి అంత ఉండదు. ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరు బాగుంటే ఫ్యామిలీ అంతా బాగుంటుంది, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా.
సింపుల్, ధ్వజస్తంభం.
ఎస్.
<laughs>
Beauty of the house, queen of the house.
Beauty of the house, queen of the house. మాకు కిరీటాలు మేమే పెట్టేసుకుంటాం, మరి మీరు వేయరుగా.
పెట్టుకోవాలి మనకు మనమే. మీరు కూడా అలాగే పెట్టుకోండి, అప్పుడే సంతోషంగా ఉండగలము.
రైట్. సో అలాగా ఆల్ Five elements కనుక బ్యాలెన్స్ అయిపోతే, అదే కనుక జలతత్వం ఎక్కువైపోయింది అనుకోండి ఇంట్లో, వాయుతత్వం ఎక్కువైపోయింది అనుకోండి, వాయుతత్వం లేకపోతే బంధించేద్దాం అనుకుందాం, ఇలా ఇలా వద్దాం, రివర్స్ engineering.
Okay. Okay okay
వాయుతత్వం బంధించేసాం, ఏమవుతుంది? ఎమోషనల్ డిస్టర్బెన్సెస్, ఇంట్లో ఉన్న వాళ్ళు డిప్రెషన్, యాంగ్జైటీ డిజార్డర్స్, ఇవన్నీ.
okay
అగ్నితత్వం ఎక్కువైపోతే ఇందాక మనం మాట్లాడుకున్నాం. అదే ఈశాన్యం కనుక లోపిస్తే, అదే పృథ్వీతత్వం కనుక దెబ్బతిని ఉంటే ఈశాన్యం లోపిస్తుంది. ఈశాన్యం లోపిస్తే పిల్లలు మాట వినరు, చదువులు పాడైపోతూ ఉంటాయి, ఫైనాన్సెస్ పాడైపోతాయి, ఆపర్చునిటీస్ రావు, ఒకవేళ వచ్చిన ఆపర్చునిటీ ఉన్నా సరే అది నచ్చదు, ఇలాంటివన్నీ అయిపోతూ ఉంటాయి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ చేతికి రావు. ఇవన్నీ అయిపోతే మనిషికి ఇంట్లో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఏమైపోతుందండి? బుద్ధి చాంచల్యం, బుద్ధి మందగిస్తుంది, సరైన డెసిషన్స్ తీసుకోరు, చెడిచెడాపన్ అంటే మూడ్ స్వింగ్స్, ఇవన్నీ అయిపోతే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, సౌత్ వెస్ట్ నైరుతి దెబ్బతింటుంది. చెప్పండి, వాస్తు రియలా కాదు?
Oh my God. Vastu అంటే పర్టికులర్గా ఒక విషయం కాదు, మొత్తం అన్ని చూసుకోవాలి, పంచతత్వాలు.
సింపుల్ అండి, five elements balancing.
simple Simple. చాలా మంది నిజంగా ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాము, వాస్తు బాగుంది బాగుండట్లేదంటే ఇవన్నీ రీజన్స్ కావచ్చు మేబీ.
అది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఒకటే కాదండి, దానిలో సవా లక్ష పాయింట్స్ ఉంటాయి, నిజంగా సవా లక్ష ఉంటాయి.
ఉంటాయి.
ఆ డీప్ ఓషన్ అండి అది, ఎవ్వరూ మాస్టర్స్ కాదు, అబ్సల్యూట్లీ ఎవరూ మాస్టర్స్ కాదు.
వాస్తు అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ కదా మేడం.
Everybody is learning, everybody is researching, everybody is doing with their hundred percent definitely I I admit. But ఇక్కడ ఏంటంటే ఆ పంచతత్వాల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అన్నిటినీ పరిగణనలోకి తీసుకుని చక్కగా ఉంచుకుంటే అప్పుడు ఏమవుతుందంటే వాస్తులు అన్నీ బాగున్నప్పుడు ఆస్ట్రలాజికల్గా ఈ కరస్పాండింగ్ డైరెక్షన్స్తో ఆ పర్టిక్యులర్ ప్లానెట్స్ యొక్క దశలు దిశలు వచ్చినప్పుడు, సౌత్ ఈస్ట్ దెబ్బతింది అనుకోండి, ఏమి అవదు, ఇన్నాళ్ళు బాగానే ఉన్నాగా, ఇన్నాళ్ళు శుక్రదశ రాలేదుగా, శుక్రుడు మహాదశ కానీ అంతర్దశ కానీ వస్తే ఆల్రెడీ సౌత్ ఈస్ట్ దెబ్బతిని రెడీగా ఉంది కదా,
ఓకే ఓకే
రెండు జాయిన్ అయిపోతాయి ఆ ఫోర్సెస్. ఆ రెండు ఫోర్సెస్ ఎప్పుడైతే జాయిన్ అవుతాయో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి.
టఫ్ అనిపిస్తుంది.
నార్త్ ఈస్ట్ దెబ్బతిని ఉంది ఎవరికో, ఇన్నాళ్ళు బాగానే ఉన్నామండి, ఇప్పుడు ఏమిటండి ఇదంతా ట్రాష్, బాగుందండి సంతోషం, I admit. గురు మహాదశ, గురు అంతర్దశ ఇవి వచ్చినప్పుడు సాచురేషన్ ఆటోమేటిక్గా వన్ విండ్ ఫాల్లో అయిపోతుంది.
ఓకే.
ఇలాంటివి అవుతుంటాయి. That is a correlation between astrology and vastu. వాస్తుకి సహనం ఎక్కువ అండి, ఆస్ట్రాలజీకి ఉండదు, అది రోజు కొడుతుంది. వాస్తుకి భయపెట్టట్లేదు, సింపుల్ వే ఆఫ్ అండర్స్టాండింగ్. ఒకప్పుడు నాకు సబ్జెక్ట్ రానప్పుడు, నేను చిన్న పాపనప్పుడు నాకు సబ్జెక్ట్ రానప్పుడు అర్థం చేసుకోవాలంటే ఇలాంటి ఫనీ సెంటెన్సెస్లో అర్థం చేసుకుంటేనే ఈజీ.
ఇవి ఫన్నీ కాదు, చాలా మంచిగా అర్థమైంది నాకు.
I mean అంటే జోక్తో చెప్తేనే అర్థమవుతుందని నా ఉద్దేశం.
ఆ, అర్థమవుతుంది.
సో ఏంటంటే వాస్తుకి సహనం ఎక్కువ, వేచి ఉంటుంది అది.
ఉమ్.
ఆస్ట్రాలజీకి సహనం చాలా తక్కువ, దాని టైం వచ్చినప్పుడు కొట్టేస్తుంది.
ఉమ్.
వాస్తుకి ఆస్ట్రాలజీ రాగానే నిద్రలేస్తుంది.
ఓకే,
అది ఒక్కసారి మనకి ఎఫెక్ట్స్ చూపించడం మొదలుపెట్టినప్పుడు ఇంకా అది ఆపదు.
ముందుగానే చూసుకోవాలి. ఎంత బాగున్నా బా బాగుండట్లేదు బాగుండట్లేదు అంటే ఇవన్నీ రీజన్స్ అవ్వచ్చు.
అబ్సల్యూట్లీ
సింపుల్గా క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఫైవ్ ఎలిమెంట్స్, పంచతత్వాలు, ఈ ఐదు బ్యాలెన్సింగ్గా ఉంటే బాగుంటుంది వాస్తు.
ట్రూ.
ఫ్రీ క్లాస్ చెప్పారు నాకు, ఫీజు లేకుండా.
అయ్యో రామా,
వాస్తు గురించి టిప్స్ తెలుసుకున్నాను. నాలెడ్జ్ పెంచుకోవాలి కదా ఫ్రీగా, పే చేయనక్కర్లేదు కదా డబ్బు.
దా కుర్చీ మార్చుకుందాం, కుర్చీ మార్చుకుందాం దా, నేను క్వశ్చన్స్ అడుగుతాను.
అమ్మమ్మో అంత మాట ఇప్పుడే క్వశ్చన్స్ అడిగారు, నాకు ఏదో క్లాస్ లాగా అనిపించింది. ఈసారి క్వశ్చన్స్ తీసుకునేప్పుడు ముందు ప్రిపేర్ అయ్యి తీసుకోవాలి మీ దగ్గర. నాకు ఆన్ కెమెరా క్లాసెస్ పెడుతున్నారు మేడం. ఇప్పుడు ఎగ్జామ్ టైం గుర్తొచ్చింది నాకు. బాగుంది, ఎంజాయ్ చేస్తా. Very nice ma'am, thank you.
Thank you, pleasure.